అవునా? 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 పర్మిషన్ ఏమైనా ఇచ్చినారా? ఆర్‌అండ్‌బి వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారా? సార్ వాళ్ళకి ఇచ్చినారంటనా? ఆ? ఎట్లా ఇచ్చినారు ఇది? ఆ? ఎవరున్నారు ఈడ?
స్వామి వస్తున్నాడు.
ఆ? పిలుసు, ఫోన్ చేయి. ఇది రోడ్డు, ఇది హైవే రోడ్డుకి సంబంధించింది కదా. అసలు హైవే రోడ్డుకి సంబంధించింది బ్రిడ్జిని పగలగొట్టాల్సిన అవసరం ఏముండదు అసలు? ఆర్బి
దీని మీద పెట్టేస్తారా?
అవి ఎట్లా చేస్తారండి? వాళ్ళ దానికి ఎట్లా వేసుకుంటారా? ఇక్కడ బ్రిడ్జి ఉంది కదా, నీళ్లు పోయే ప్లేస్ ఉంది. ఆ? అక్కడ నుండి వాళ్ళు వదిలే వేస్ట్ నీళ్ళు అన్ని ఇట్లనే కదా వచ్చేది. ఎట్లా చేస్తారు ఇది చెప్పండి? ఆ? మరి ఇది ఆర్‌అండ్‌బి బస్సులు తిరిగే రోడ్ కదన్నా, ఇది ఫుట్పాత్ అన్నా, ఇది ఫుట్పాత్ ప్లేస్. ఇది ఫుట్పాత్ ప్లేస్ని మీరు ఎట్లా దాన్ని కట్ చేస్తారు? నువ్వు ఏముంటే నీ ప్లేస్ని అక్కడ వాడుకోండి అన్నా, ఇది కాదు కదా. ఆ? చేయండి, ఎవరికి ఫోన్ చేయండి, మాట్లాడతాము. నేను ఉదయమే అడుగుదాం అనుకున్నాను యాక్చువల్గా. ఇది అసలు మీరు ఎట్లా చేసినారో మరి. ఇప్పుడు అక్కడ ఉంది అది, దాన్ని ఇక్కడ ఉన్నది కూడా పగలగొడితే ఎట్లా చెప్పు? అది ఉంది కదా. ఆ? గవర్నమెంట్ వాళ్ళు ఊకే చేసిండారు కదా, వాళ్ళని తిక్కోళ్ళు ఏమన్నా గవర్నమెంట్ వాళ్ళు? ఆర్‌అండ్‌బి వాళ్ళు ఎట్లా ఇచ్చినారు పర్మిషన్ అయినా దీనికి? ఏ విధంగా ఇస్తారు పర్మిషన్ చెప్పండి. ఆ? ఇది ఆర్‌అండ్‌బి ప్లేస్, ఆర్‌అండ్‌బి వాళ్ళు దీని మీద చర్యలు తీసుకోవాలా దయచేసి సార్. ఇది రోడ్డు, <clears throat> highway road, ఇది డబల్ రోడ్డు ధర ఎన్‌హెచ్ నేషనల్ హైవే రోడ్ ఇది. యాక్చువల్గా దీన్ని మొన్ననే కలగట్లోన ఈ జిల్లా ఎంపీ అయినటువంటి బస్తిపాటి నాగరాజు గారు ఫోర్ వే రోడ్ చేయాలని చెప్పినాడు దీనిని. ఈ ఫోర్ వే రోడ్ చేయాల్సిన ఈ రోడ్డుని మళ్ళీ ఈ విధంగా బ్రిడ్జిలు వేసిన వాటిని పగలగొట్టడము చాలా బాధాకరము. ఆదోని ప్రజలు గమనించాలా, ఏ ప్లేస్లు అయితే ప్రభుత్వం ఉంటాయో అవి విచ్చలవిడిగా ఈ విధంగా చేస్తున్నారు. దయచేసి గమనించి ప్రభుత్వాన్ని మనము ఒకటే అడుగుతున్నాం, ఆర్‌అండ్‌బి వాళ్ళని కానీ దీన్ని పగలగొట్టడానికి దీనికి ఎవరప్ప పర్మిషన్ ఎవరు ఇచ్చిన? ఎవరు పేరన్నా చెప్పండి.
నాకైతే ఈడ మేస్త్రి ఉన్నాడు అన్న.
మేస్త్రి ఆడున్నాడా?
మాదేసినాడు.
ఇది ఎవరు పెడుతున్నారు? ఇది ఇంతకు ఎవరు పెడుతున్నారు దాన్ని?
2 నిమిషాలు వచ్చేస్తాను.
మున్సిపల్ కమిషనర్ గారు ఒకసారి దీనిపైన దృష్టి పెట్టండి. రోడ్లకు ఉన్నటువంటి బ్రిడ్జిలను పగలగొట్టి కాసి వాళ్ళ స్వలాభం కోసము, వాళ్ళ వ్యాపారం కోసము రోడ్లు పగలగొట్టి దారులు రోడ్లు వేసుకుంటున్నారు. కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. నా పేరు రామలింగయ్య, బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి. జై భీమ్, జై భారత్.
సార్, ఇక్కడ తిమ్మారెడ్డి బస్ స్టాండ్ దగ్గర సార్ మనకి విఎస్బి ఆయిల్ ఫ్యాక్టరీ ఉంది సార్. ఇక్కడ ఈ ఫ్యాక్టరీ దగ్గరనే ఒకటి బ్రిడ్జి ఉంది సార్, మనకి హైవే రోడ్ బ్రిడ్జి ఉంది. ఇక్కడ బ్రిడ్జికి ఆ పక్క ఈ పక్క డిమ్మెలు ఉన్నాయి కదా, ఆ డిమ్మెల్లోన ఆ కాలువ పక్కన ఉన్న డిమ్మె అయితే ఏం పగలగొట్టలేదు, కానీ ఈ పక్క side VSB oil factory opposite ఉన్నటువంటి డిమ్మిని పగలు కొడుతున్నారు సార్. ఉదయం నుంచి పట్టపగలే పగలు కొడుతున్నారు. దీనిపైన కొంచెం మున్సిపల్ వాళ్ళ ఎవరైనా సూపర్వైజర్ వాళ్ళని పంపించి వివరణ ఏమైనా కోరుతారేమని తెలియజేయడానికి ఫోన్ చేసిన సార్. ఆర్ఎండ్బి వాళ్ళని మేము అడిగినాము, వాళ్ళు ఏమంటున్నారంటే ఆర్ఎండ్బి వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారని అంటున్నారు.
ఓకే ఓకే
ఒకసారి దాన్ని కూడా మీరు వివరణ కోరి
ఒకసారి ఏమైనా ఫోటోలు పంపిస్తారా?
సార్. ఇప్పుడే పంపిస్తా సార్ మీకు.
పంపించండి, చూస్తాను.
ఓకే సార్, పంపిస్తా సార్, ఇప్పుడే పంపిస్తా సార్. ఆ నీళ్ళు వదలడానికైనా వాళ్ళ బ్రిడ్జిని వాళ్ళు పోగొట్టుకుంటే ఎట్లా ఇట్లా?
వాసన వస్తున్నది ఇది. గొబ్బు గొబ్బు వాసన వస్తుంది.
మరి అలాగే. ఇక్కడ మనం చూస్తున్నాము తిమ్మారెడ్డికి బస్ స్టాండ్ దగ్గరలోన విఎస్బి కాటా ఉంది. ఇక్కడ విఎస్బి కాటా దగ్గర మనకు నేషనల్ హైవే వాళ్ళు వేసినటువంటి బ్రిడ్జి ఇది. ఇక్కడ నీళ్లు అక్కడ నుంచి వాళ్ళ ఫ్యాక్టరీ నుండి వచ్చే నీళ్లు, వేస్టేజ్ నీళ్లు పోవడానికి వేసినటువంటి బ్రిడ్జి ఇది. ఈ బ్రిడ్జి వాళ్ళ అవసరం నిమిత్తమా లేకపోతే ఏమి అనేది యాక్చువల్గా ఇక్కడ పగలగొట్టే వాళ్ళని అడిగినాం మేము. పగలగొట్టే వాళ్ళని అడిగితే ఆర్ఎండ్బి వాళ్ళతో పర్మిషన్ తీసుకున్నామని అన్నారు. అయితే ఆర్ఎండ్బి వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారని అడిగితే ఆర్ఎండ్బి సార్ కూడా అది మాకు మా
అంటే మీరు ఫోన్ చేయడం జరిగింది.
ఆర్ఎండ్బి వాళ్ళకి మేము ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి వివరణ కోరితే ఆర్ఎండ్బి వాళ్ళు మాకు మా పరిధిలోకి ఈ రోడ్ రాదు, నేషనల్ హైవే వాళ్ళకి పరిధిలోకి వస్తుంది. అదేవిధంగా ఉదయం నుండి ఇది పగలగొట్టేసినారు, పగలగొట్టి కడ్డీలన్నీ ఇక్కడ పారేసినారు. అయితే ఇక్కడ రోడ్డు మీద చాలా వెహికల్స్ పోతుంటాయి, ప్రజల ప్రాణాలతో చెలగాటమని మనం చెప్పవచ్చు. ఎందుకంటే అకస్మాత్తుగా ఏదైనా బై మిస్టేక్ ఇక్కడ ఇంతకు ముందు డిమ్మి ఉండేది, జనాలు దీన్ని చూసి దూరంగా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆ దిమ్మి కూడా కనబడడం లేదు కాబట్టి పొరపాటున ఏమైనా వెహికల్స్ వస్తే ఈ కడ్డీలు కానీ ఏమైనా కానీ కుచ్చుకుంటే వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం కలిగే అవకాశం ఉంది. కాబట్టి దీనిపైన అధికారులు కంపల్సరీగా స్పందించాలి. అదేవిధంగా విహెచ్పి వాళ్ళు ఎటువంటి ఇక్కడ హెచ్చరికలు లేకుండా ఇక్కడ తవ్వించడం అనేది చాలా బాధాకరమైన విషయము. ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్నట్లు అనిపిస్తుంది. కాబట్టి వెంటనే ఈ మున్సిపల్ అధికారులు, అదేవిధంగా నేషనల్ హైవే వాళ్ళు కూడా మీరు తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకోవాలి. దీనిపైన ఎటువంటి ఇక్కడ చూస్తున్నాం మనము, ఎటువంటి హెచ్చరికలు కానీ ఏమీ లేవు. ఇక్కడ నైట్ టైము ఎవరైనా కానీ బైకుల మీద కానీ ఆటోల్లో కానీ వచ్చి ఈ గుంతలో పడిపోతే, ఈ గుంతలో మనం చూస్తాము, ఈ నీళ్ళు అయితే చాలా స్మెల్గా వస్తుంటాయి.
చాలా వరకు ఇక్కడ ఉన్న ప్రజలకైతే ఏం అట్లాంటివి ఏం పట్టింపు లేదు. ఆ రోడ్డు మీద ఉన్న వాళ్ళు, ఈ రోడ్డు మీద నివసించే వాళ్ళకి ఈ నీళ్ళు వచ్చేసి ఇట్లా వెళ్ళి మనకి పంజాపురము, శంకర్ నగర్, ఆ లేబర్ కాలనీ ఆ ఏరియా అంతా ఈ నీళ్లు వెళ్తూ ఉంటాయి. వాళ్ళందరికీ ఏదైనా సమ్ ప్రాబ్లం జరిగితే ఇట్లాంటి వాటర్ అని చెప్పవచ్చు. ఈ నీళ్లతో పాటు అక్కడ ఎస్కే ఫ్యాక్టరీ అని కూడా అక్కడ తిమ్మారెడ్డి బస్ స్టాండ్ దగ్గర ఒక ఫ్యాక్టరీలోన, ఆ ఫ్యాక్టరీలో నుండి తెచ్చినటువంటి వేస్టేజ్ వాటర్ అంటే ఆ కాలువలో వేస్తుంటారు. ఆ కాలువ నీళ్ళంతా అట్లా రోడ్ల వెంబడి పోతూ ప్రజలకి హాని కలిగే విధంగా ఈ ఫ్యాక్టరీల వాళ్ళు చేస్తుంటారు. కాబట్టి దీనిపైన ఆదోని మున్సిపల్ కమిషనరు, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు దీనిపైన చర్యలు తీసుకోవాలని, ఇది ఈ నైట్ మాత్రము కంపల్సరీగా విహెచ్పి వాళ్ళు కంపల్సరీగా దీనికి హెచ్చరికలు, ఏదైనా రెడ్ జోన్ అనేది ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేసి నా సలహా.
రెడ్ జోన్ ఏమైనా పెట్టాలి.
కాబట్టి ఏ ప్రాణము అపాయం జరగకూడదంటే, ఏ ఒక్కరికి అపాయం జరగకూడదంటే ఇక్కడ హెచ్చరిక బోర్డులు కంపల్సరీగా ఏర్పాటు చేయాలని నేను మనవి చేస్తున్నాను, అదేవిధంగా తెలియజేస్తున్నాను, మిమ్మల్ని కోరుకుంటున్నాను. ధన్యవాదములతోన నా పేరు రామలింగయ్య, బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి. జై భీమ్, జై భారత్. నా తరపు నుంచి నేను ఇక్కడ హెచ్చరిక బోర్డుల కోసమై ఇక్కడ రాళ్ళు పెడుతున్నాను. ఒక్కోటి ఇక్కడ పేర్చినట్లయితే తప్పకుండా ఏదో ఉంది అనే ఆలోచనతోనైనా కంపల్సరిగా వచ్చే వెహికల్స్ కూడా రాకపోవచ్చు, అట్లనే మనం చెబుతున్నాము. దయచేసి ఈ రాత్రిపూట వెళ్ళే వెహికల్స్కి ప్రమాదం కలగకూడదంటే దీనికి హెచ్చరిక బోర్డులు అయితే ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ కడ్డీలు ఇవన్నీ ఉన్నాయి, దీనివల్ల కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. మనం ఇటు చూడొచ్చు, చాలా స్ట్రాంగ్గా ఉండేవి ఈ వింగ. ఇట్లా వచ్చి ఏదైనా వెహికల్ పడితే మాత్రం చాలా ప్రమాదం ఉంది. దయచేసి దీన్ని ఇక వెంటనే పనిచేసే వాళ్ళైనా కానీ దీనికి హెచ్చరిక ఏదైనా గుర్తుగా పెడితే బాగుంటుందని కోరుకుంటున్నాను. అది స్వామి వస్తున్నాడనే.
వద్దులే దాని గురించి ఇక్కడికి వస్తే.
అట్లా కాదు బసవనా, ఇట్లా ఇది ఎట్లా ఎవరి దగ్గర పర్మిషన్ తీసాను? ఎస్ఆర్కే కన్స్ట్రక్షన్ వల్ల ఎవరు ఇచ్చినారు పర్మిషన్? ఎవరు ఇచ్చినారు అని?
ఎవరేం వీలేదులే.
మీరు అంటారు కదా ఇప్పుడు మరి వాళ్ళు ఇచ్చినారని.
ఇబ్బంది ఉందని తీసారు.
ఇబ్బంది అని నువ్వు ఎట్లా డిసైడ్ చేస్తావు సమే? రోడ్డు వాళ్ళు డిసైడ్ చేయాలి, అది మనం కాదు డిసైడ్ చేసేది. మనం ఎట్లా డిసైడ్ చేస్తాం స్వామి? చెప్పండి, మీ లెక్కలోనే చెప్పండి. ఇప్పుడు మనం ఏదైనా ఉంటే రోడ్ వేసే వాళ్ళకి అది తెలియజేయాలా, ఇది దీనివల్ల ఇట్లా ఉంది అని. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ముందు ఒకటి వెనక అవతల ఇవతల ఒకటి ఐరన్ పైప్ పెట్టి దానికి హెచ్చరికలది రెడ్ కలర్ బోర్డు వేస్తారు వాళ్ళు. అట్లా చేయకుండా మనకు మనమే పగలగొట్టకూడదు కదా. రోడ్డుది ఇది పబ్లిక్ ప్రాపర్టీ ఉన్నట్లయితే పబ్లిక్ ప్రాపర్టీని మనం అట్లా పగలగొట్టకూడదు కదా. అది మీరు ఎస్ఆర్కే వాళ్ళకి ఫోన్ చేసింటే ఏమన్నారు వాళ్ళు? పగలగొట్టమన్నారా?
చెప్పండి స్వామి.
చెప్పలేదులే సార్, దాని.
ఆ? మరి ఎట్లా పగలు కొడతారు స్వామి అట్లా పట్టపగలు అసలు? మళ్ళీ అది ఏమి, అది చూడండి, ఏమేం చెప్పాలి. ఏదైనా నైట్ టైం ఏమన్నా వచ్చే స్వామి, ఏమైనా జరిగా ఎట్లా అది పరిస్థితి?
చేపిస్తాం సార్, అన్ని రెడీ పెట్టాం కదా, అన్ని రెడీ పెట్టినాం కదా.
ఏడ పెట్టారు రెడీ?
హలో.
కరెక్టే స్వామి, దీన్ని ఎట్లా పగలు కొడతారు? వాళ్ళు పర్మిషన్ లేకుండా ఎట్లా పగలు కొడతారు స్వామి? దాన్ని పర్మిషన్ తీసుకోవాలి కదా స్వామి ఏదైనా కానీ. ఆ? ఇప్పుడు వెహికల్స్ నువ్వు ఇది స్లోప్ చేస్తావు, వెహికల్స్ అన్నీ ఇట్లా పోతే వాళ్ళు ఒప్పుకుంటారు ఎవరైనా కానీ. ఇప్పుడు ఆ మనిషి ఇంతకుముందు ఇదంతా తిరిగి ఏమైనా వెహికల్స్ ఉంటే కూడా సార్ వాళ్ళు అబ్జెక్షన్ చేసి నిలబెట్టి దొబ్బేస్తుంటారు. అట్లా ఇది పబ్లిక్ ప్లేస్లోనే మనము ఇది కూడా, ఆ? అందుకు అంటున్నాను అనమాట. మనము రోడ్డు వాళ్ళది, ఇది నేషనల్ హైవే వాళ్ళు పర్మిషన్ అంత తొందరగా ఇయ్యరు. మీరు ఇచ్చినారంటారు కదా, మేము అడిగినాం ఫోన్ చేసి అంటారు SRK construction వాళ్ళని, వాళ్ళైనా ఎట్లా ఇస్తారు పర్మిషన్?
ఎవరినేం అడగలేము.
నువ్వే అంటే కదా స్వామి, ఇప్పుడు వాళ్ళని అడిగితే చెప్పినారంటే నువ్వే, ఆ?
ఇది జనాలకి ఇబ్బంది తగులుతుంది కదా సార్, మాకు కానీ.
జనాలకి ఎట్లా ఇబ్బంది అయితే స్వామి? రోడ్ ప్లేస్ స్వామి, రోడ్ కాదు, వాళ్ళు జనాలకి ఇబ్బంది అయితే ఆ డిమ్ ఏంటికే సార్ చెప్పండి. ఆ స్వామి, ఎట్లా వేస్తారు దాన్ని? వేస్తారా జనాలకి ఇబ్బంది అంటే? వేయరు కదా. మరి ఏదైనా జనాలకి ఇబ్బంది అనిపించినప్పుడు దానికి సంబంధించిన అధికారులకు మనం తెలియజేయాలి స్వామి. అట్లా పగలగొట్టకూడదు.
మాకు తెలియలేదు సార్.
అట్లా పగలగొట్టకూడదు దాన్ని.
తెలియదు.
మరి
తెలీదు, ఏం చేయిస్తాం.
సర్లేండి సార్, మరి మీరు ఆ విధంగా ఉంటే మరి.